ఈ మధ్య గౌరవ శాసనసభ్యుల్ని, మా పార్టీ శాసనసభ్యుల్ని ఎందుకు అడగలేదు రిజర్వేషను, దద్దమలా మీరు అని కూడా సంబోధించి మాట్లాడుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు. అయ్యా, ఈ ఎమ్మెల్యేని అడిగే హక్కు మీకు ఎవరిచ్చారు? మీరు ఎవరిచ్చారు? వారికి ఏమైనా ఎప్పుడో సాయం చేశారా? క్యాన్వాసింగ్ చేశారా? గెలిపించడం కాసి ఏమైనా అతి సాయం చేశారా? వారిని తిట్టడానికి మీకు ఏం హక్కు ఉంది? మీకు వారికి సంబంధం ఏంటి? అలాగే ఉద్యమంలో మీ పాత్ర ఎప్పుడూ లేదే, సానుభూతి కూడా చూపించలేదే. ఒక చిన్న ముక్క రాసి ఉత్తరం కూడా రాయలేదే నాకు, నన్ను కూడా తిడతా ఉన్నారా మీరు? జగన్మోహన్ రెడ్డి గారు జగ్గంపేటలో రిజర్వేషన్ ఏమన్నా ఉన్నారు, నోరు మూసుకూర్చున్నావే నన్ను అంటున్నాడండి ఆయన. అయ్యా, నేను సవటనే, వారిలాగా నేను అమ్ముడైపోయిన మనిషినే, దద్దబ్బని, చేతకానివాడిని, పౌరుషం లేనివాడిని, ఉద్రేకం లేనివాడిని, ఆవేశం లేనివాడిని. అయ్యా, మీకు అన్నీ ఉన్నాయి కదా, మీరెందుకు రోడ్డు ఎక్కలేదు? మీరెందుకు రోడ్డు ఎక్కలేదు? మీరు చేయొచ్చు కదా, నేను చేయొద్దని చెప్పలేదే, ఇది నాకు రాసి ఇవ్వలేదే ఉద్యమం చేయమని ఎవరును. నా అందరు నేను వారు సహకారం చేయాలని చెప్పి దిగాను. వారు సాధ్యం కాదన్నారు, నోరు మూసి కూర్చున్నాను. అది తప్ప ఇస్తాన్న వాళ్ళము అడగడం తప్ప, నేను ఇవ్వనన్న వాళ్ళని అడగలేదని చెప్పి తప్ప అంటారా? అసలు అర్థం ఉందా pawan kalyan గారు? ఎమ్మెల్యేని అడిగే హక్కు మీకు లేదు. మీ మోచేతి కింద నీళ్లు తాగి వాళ్ళు ఏమేమి ఎమ్మెల్యేలు అవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు.